ఎవరున్నారా? గారు మన శివ నాయుడు గారు నాయుడు గారు ఇలా ఇంకా కడాం నాయుడు, సిఐ శ్రీనివాసరావు గారు, అలాగే డిఎస్పి హనుమంతరావు గారు ఒక్క పూట కూడా వెళ్ళకుండా ఇక్కడే పనిచేశారు. సో వెరీ, ఎందుకంటే మీరు మేము ఎంత చేసి
మీడియా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
వైసీపీ వాళ్ళు తువాలు తీసేవాళ్ళు. అదే అది common man symbol. Janasena Pawan Kalyan గారు వేసుకుంటారు కాబట్టి కొంచెం పాపులారిటీ వచ్చింది. కానీ ఎర్రకండువా janasena కాదండి, ఎర్రకండువా మాకు తెల్లగా ఉండి పైన దాన్ని కాశీ తువ్వాలంటారు మన పెద్దవాళ్ళు. మా చిన్నప్పటి నుంచి.
పిఠాపురం ప్రజానికం మమ్మల్ని నిండు మనసుతో మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించారు. సార్ ఎప్పుడైతే ఇక్కడ డిక్లేర్ చేశాడో సార్ యొక్క విజయం ఆ రోజే నిర్ణయం అయిపోయింది. మేము కానీ మేము చేసిందంతా ఏంటంటే ఎన్నికల ప్రాసెస్లో దాన్ని చేసాం. మామూలంగా కూడా కూడా సార్కి ఏ ఓట్లు వచ్చాయని కానీ సార్ని మేము గెలిపించామని కానీ మేము ఎవరు అనుకోవట్లే. సారు నిర్ణయం ఆ రోజు ఏ రోజైతే అభ్యర్థిత్వం ప్రకటించారో ఆ రోజే పిఠాపురం నియోజకవర్గంలో ప్రజానీకం అంతా కూడా ఒక నిర్ణయానికి వచ్చేసింది సార్. అందులో అనుమానం లేదు. మీకు వచ్చినటువంటి ఓటు శాతం కానీ ఆ నిలబడ్డ తీరు కానీ ఎండలో గంటలు గంటలు సార్. నిన్నటి సిస్టంలో ఏమైందంటే ఫస్ట్ టైం చెప్పారు, అందులో నిమిషానికి ఒక ఓటే అవుతుంది సార్. అది ఆ గ్యాప్ వల్ల గంటకు అరవై ఓట్లు మించి అవలే. తొమ్మిది వందల బూత్ అంటే మీకు పదిహేను గంటలు పోలింగ్ జరిగితేనే కానీ మీకు కాదు సార్. వాళ్ళు ఇచ్చిన టైము ఏడు టు ఆరు అంటే పదకొండు గంటలు ఇచ్చారు. అందుకని ఆ పోలింగ్ ప్రాసెస్ ఫోర్ అవర్స్ అలా కంటిన్యూ అయిపోయింది సార్. అది.
కలిసిపోయినా ఉంటే ప్రతి ఒక్కరూ మమ్మల్ని మా ఇంటికి భోజనానికి వచ్చి కానీ పోవడానికి లేదు సార్ అనే లెవెల్కి ఇక్కడ లోకల్ క్యాడర్ కానీ లీడర్స్ కానీ అందరితో మమేకం అయిపోయినాం. ఇవాళ ఒక రకంగా పిఠాపురం వదిలి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతున్నాం అంటే ఒక చిన్న బాధ ఉంది. అయ్యో ఇక్కడ ఇంత ప్రజలతో మనం బాగా కలిసిపోయినాము, అందరితో రోజు అన్న అక్క చెల్లి అనుకుంటూ తిరుగుతున్నామే, మళ్ళీ మనం పోతున్నాము అక్కడికి అని. సో మీరు వాళ్ళు ఎవరైతే పిఠాపురం మా జన సైనికులు కానీ వీర మహిళలు కానీ మా క్యాడర్ కానీ అలాగే పిఠాపురం జన మొత్తం జనాలు కానీ మా మీద చూపించిన ప్రేమకి మేము ఎప్పుడూ మర్చిపోం, గుర్తుపెట్టుకొని ఉంటాం. అలాగే వాళ్ళు ఎంతో ప్రేమతో మీరు అందరూ చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కట్టేశారు నీ ఓట్లు, ఆ దాన్ని కూడా మేము ఎప్పుడు ఒక కృతజ్ఞత భావంతో పిఠాపురంలో మేమున్న ఈ నలభై ఐదు రోజుల గురించి ఈ మెమరీస్ గురించి ఒక ప్రేమ భావము, అదే కాకుండా ఒక కృతజ్ఞతా భావంతో ఉంటామని చెప్పి మీ మీడియా మిత్రులు కూడా చాలా సహకరించారు. మేము ఎప్పుడు ఏమడిగినా కూడా, ఇంకా పర్టికులర్గా ఒక ఇన్సిడెంట్ ఆ రోజు ఆ గాజు గుర్తు గురించి ఎంపీడీ ఆఫీస్లో మేమందరం కూర్చొని కొంచెం ప్రొటెస్ట్ కూర్చుంటే మీడియా మీరందరూ వచ్చి మాకు ఎట్లా సహాయం చేశారో, మాకు అండగా నిలబడారో మర్చిపోంది. అట్లా ఈ జర్నీలో మీడియా చాలా గట్టిగా సహాయం చేశారు. మీ అందరికీ కూడా కృతజ్ఞతలు అండి. అలాగే ఆఖరాన ఇంకొకరు ఉన్నారు. మేము నలభై ఐదు రోజులుగా బస చేసిన ఈ హోటల్ మా ఒక రకంగా మమ్మల్ని ఒక సొంత ఇల్లు లాగా ఉండిపోయింది ఇది. ఇక్కడ స్టాఫ్ కానీ ఈ హోటల్ మేనేజ్మెంట్ కానీ చాలా జాగ్రత్తలు తీసుకొని మాకేం లోటు లేకుండా మమ్మల్ని చాలా ఎప్పుడు నవ్వుతూ పలకరిస్తూ తీసుకున్న వాళ్ళకు కూడా మీ అందరి సమక్షాన సహాయం చేస్తున్నాం. అలాగే మనకు ఇక్కడ జరిగిన చాలా మందికి సర్ప పోలీస్ అండి, పోలీస్ కూడా చాలా సహకరించింది మమ్మల్ని, ఎప్పుడు కూడా మంచి సలహాలు ఇస్తూ. నిన్న కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎక్కడ ఏం చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా సహకరించింది.
గారు, మన శివ నాయుడు గారు, ఇలా ఇంకా కడాన ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాం.
నాయుడు గారు.
జనరల్గా ఏంటంటే ఓటు ఒక మంచి వైపు పాజిటివ్ ఓటు ఉంటుంది, లేకపోతే ఒక ఒక నాయకుడు అంటే ఇష్టపడి ఓటేస్తారు, ఒక నాయకుడు కైండ్ ఆఫ్ అభిమానం ఉంటుంది. కానీ ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా వేశారంటే ప్రేమతో ఓటేశారు. లవ్, ప్రేమ, ఈ తప్ప మాకు ఆ ఓటింగ్లో ఇంకా అభిమానం ఈ అది కాదు, కేవలం మా పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలనేది ఎక్కువ మంది ప్రిడామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది. సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ప్రేమతో ఓటేశారు. సో ఆ విధంగా పిఠాపురం ప్రజల యొక్క ప్రేమను మేము ఎలా అయినా సరే వాళ్ళకి ఎంతైనా బాగా చేయాలనేది ఇంకా బాధ్యత పెరిగింది. అది కూడా నిండే కులాలు మతాలు అన్నీ ఒక ఒక కులము ఒక మతం అనేది లేదు. ఎందుకంటే చూసాం ప్రత్యక్షంగా మీ అందరూ కూడా చూసుంటారు. సో మాకు అది వాళ్ళకి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు గెలిచాక మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎట్లయినా సరే పిఠాపురానికి అద్భుతం చేయాలి. ఎందుకంటే ఎలక్షన్లో నిలబడటం వేరు, మాట్లాడటం వేరు. రిజల్ట్స్ రావాల్సిన టైం ఉంది, ఇంకా ఇప్పుడే మాట్లాడకూడదు. కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే ఉంటుంది ఆయన ఆయన మనసులో. ఇలాంటి విషయాలు అంటే ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారు, సాయశక్తులా పనిచేస్తారు. సో మాకు పిఠాపురం మాకు ఒక బాధ్యతని పెంచుతుందేమో నమ్మకం ఉంది. ఎందుకంటే రేపు జూన్ నాలుగున మనం గెలవబోతున్నాం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు. సో ఒక రకమైన బాధ్యత మా మీద పడబోతుందని నమ్మకం ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా గెలుస్తారు ఈ ప్లేస్ నుంచి అనే నమ్మకం.